ఇప్పటికి 12 లక్షల కార్లు ఉత్పత్తి అయ్యింది, ప్రపంచం మొత్తం తిరుగుతున్నాయి. దానివల్ల లాభాలేంటి? ఓకే అమ్మా, మీరు బయలుదేరండి. ఒక్క నిమిషం కన్క్లూడ్ చేద్దాం. మాకు ఇద్దరికి కూడా ప్రోగ్రాంలు ఉన్నాయి. ఆయన ఇప్పుడు పోలవరం వెళ్ళాలి, ఆయన తొందరగా, నేను కూడా పిఠాపురం వెళ్ళాలి, ఇది దెందులూరు వెళ్ళాలి, తెనాలి రావాలి. బ్రీఫ్గా అడిగేయండి ఒక క్వశ్చన్, ఏదైనా ఉంటే చెప్తాను. తప్పులేదు, ఎందుకంటే వాళ్ళు ఒక సిద్ధాంతపరంగా నేషనల్ లెవెల్లో ఎన్డీఏ ఉంటుంది, ఎన్డీఏ మేనిఫెస్టో ఇచ్చారు. ఏ రాష్ట్రంలో కూడా వాళ్ళు మేనిఫెస్టోలు ఇన్వాల్వ్ కావడం లేదు, సంఘీభావాన్ని తెలియజేస్తారు. ఇప్పటికి 12 లక్షల కార్లు ఉత్పత్తి అయ్యింది, ప్రపంచం మొత్తం తిరుగుతున్నాయి. దానివల్ల లాభాలేంటి? ఓకే అమ్మా, మీరు బయలుదేరండి. ఒక్క నిమిషం కన్క్లూడ్ చేద్దాం. మాకు ఇద్దరికి కూడా ప్రోగ్రాంలు ఉన్నాయి. ఆయన ఇప్పుడు పోలవరం వెళ్ళాలి, ఆయన తొందరగా, నేను కూడా పిఠాపురం వెళ్ళాలి, ఇది దెందులూరు వెళ్ళాలి, తెనాలి రావాలి. బ్రీఫ్గా అడిగేయండి ఒక క్వశ్చన్, ఏదైనా ఉంటే చెప్తాను. తప్పులేదు, ఎందుకంటే వాళ్ళు ఒక సిద్ధాంతపరంగా నేషనల్ లెవెల్లో ఎన్డీఏ ఉంటుంది, ఎన్డీఏ మేనిఫెస్టో ఇచ్చారు. ఏ రాష్ట్రంలో కూడా వాళ్ళు మేనిఫెస్టోలు ఇన్వాల్వ్ కావడం లేదు, సంఘీభావాన్ని తెలియజేస్తారు.